ఎంతమంది వచ్చారు?
ఇంకెవరు లేరా మీతో?
ఎంతమంది మీరు? మిగతా వాళ్ళు
మీరేనా? For this one, I said, they were going in the auto.
ఎవరెవరు ఇంకున్నారు?
ఎక్కడెక్కడ చంపారు తెలంగాణలో?
ప్రాణంతో పట్టాం సార్.
మాకు తెలుసులే కానీ అవన్నీ మాకు తెలుసులే కానీ ఎక్కడెక్కడ చంపారో చెప్పండి.
ఎంతమంది ముందు చెప్పండి.
మర్యాదగా చెప్పండి. పోలీస్ స్టేషన్కి వెళ్తాం ఇప్పుడు.
సార్, వస్తాను సార్.
పోలీస్ స్టేషన్కి వెళ్తాము.
నేను చంపనట్టు ఎక్కడైనా నేను కుక్కల్ని మీకు ఎక్కడైనా చంపనుంటే ప్రూఫ్లు చూపించండి, మీరు ఏం చెక్ చేసినా నేను పడతాను.
ఏ ఊర్లో చంపారు?
ఎంతమంది?
మేము ఐదుగురు ఉన్నాం, ఆరుగురు ఉన్నాం మేడం.
ఆరుగురు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది రాజమండ్రి మేడం.
దేనికోసం వచ్చారు?
మేము కోతుల్ని కుక్కల్ని పట్టేవాళ్ళం మేడం.
పట్టి ఏం చేస్తుంటారు?
విడిచి పెడతాం మేడం. ఇదిగో మేడం.
ఆల్రెడీ ఒక ఊరు అలాగే చేసి వచ్చాం, మాట్లాడాను మేడం. వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడారు
మేడం.
ఇది మొత్తం అడ్డం కదా ల్యాండ్స్కేప్.
కుక్కల్ని చంపలేదు మేడం, నిజం మేడం.
మరి మీరు నన్ను చంపాలా వదిలేయాలని ఎందుకు అడిగారు?
సంపం అయితే మేము సంపం సారు అన్నానండి. సంపం అయితే రానని చెప్పండి సార్.
లేదు, చంపాలా అనేది ఎందుకు వచ్చింది అసలు?
ఎన్ని కుక్కల్ని
మీరే అడిగారు నన్ను చంపాలా అని మీరే అడిగారు నన్ను.
చంపాలన్నా రాంగ్ కదా సార్.
ఇంజక్షన్స్ ఏమైనా ఉన్నాయో చూడు.
ఇక్కడ కోతులు భూమి చూపించాలి.
ఎట్లా చంపుతారు మీరు కుక్కల్ని?
ఇదిగోండి సార్, మేము
ఇంజక్షన్స్ ఏమైనా ఉన్నాయో చూడండి.
చూసుకోండి సార్.
ఎట్లా చంపుతుంటారు కుక్కల్ని?
సంపం మేడం మేము.
నిజం చెప్పయ్యా.
నిజమే మేడం.
మేడం, మేము చంపం మేడం. ఒరే, వీడియో చేసి
మాకు మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసు. ఓకే, ఆడెవడో ఆడెవడాడు, ఆడి పేరు ఏం పేరు?
సంపం మేడం.
పాండే. ఆడెవడో పాండే, కిషోర్ పాండే.
మీకు సంపోలు కావాలంటే
వాడు చంపుతాడు.
పైగా కుక్కలకి మేము ఆపరేషన్ కూడా చేస్తాం సార్. అది కూడా వీడియోలో నేను చూపిస్తాను సార్.
మీరు డాక్టర్ ఆపరేషన్ చేయడానికి? నువ్వు డాక్టర్ వా ఆపరేషన్ చేయడానికి?
వెటర్నరీ డిపార్ట్మెంట్ వెటర్నరీ మేము అప్ చెప్తాం సార్.
ఇంజక్షన్స్ ఉన్నాయా?
మొత్తం ఇంజక్షన్ ఉన్నాయి దీంట్లో మొత్తం.
ఎందుకు ఉన్నాయి అవి? వీడియోది
ఇంజక్షన్
ఎందుకు ఉన్నాయి?
ఏమంటారు వీటిని? పళ్ళు రాలగొడతా ఒక్కొక్కడికి. ఏంటివి?
ఎందుకు ఉన్నాయి అవి?
ఏంటి ఏమంటారు చెప్పు.
ఎందుకు ఉన్నాయి అవి ఇంజక్షన్స్?
ఏయ్ చెప్పు, ఏమంటారు వీటిని? ఏమంటారు వీటిని?
ఏమంటారు వాటిని? చంపరా?
ఆపరేషన్ చేయిస్తావా నువ్వు తీసుకెళ్ళి?
చూడండి, వీడియోలు ఉన్నాయి సార్.
అవి ఎందుకున్నాయి?
దేనికి?
అవి ఎందుకున్నాయి?
ఇంజక్షన్స్ ఎందుకున్నాయి మీ దగ్గర?
బ్యాగ్ లో ఇవి ఎందుకున్నాయి?
దేనికి ఇది?
ఎందుకున్నాయి?
నిన్ను అడుగుతున్నా, దేనికి ఇది? దేనికి?
ఎందుకున్నాయి చెప్పు.
నీకే
చెప్పు, ఇప్పుడు సమాధానం చెప్పు. ఇప్పుడు దాకా అబద్ధాలు చెప్పు.
ఏమవుతుంది ఇది? వేస్తే?
ఫోన్ చేస్తాను, నాకు మాట్లాడలే సార్.
ఎవరికి ఫోన్ పట్టుకో పట్టుకో. ఫోన్ ఆపేయ్.
ఏయ్, ఎక్కడ దొరికాయి?
ఫోన్ తీ. ఫోన్ తీ ముందు.
ఎక్కడ దొరికాయి ఇంజక్షన్స్? ఎక్కడ దొరికాయి
ఎక్కడ కొన్నారు మీరు?
చెప్పు.
నిర్మల షాపు వాడి ఫోన్ నెంబర్ ఇవ్వు. వాడి ఫోన్ నెంబర్ ఇవ్వు. నిర్మల.
అరే దేనికి ఇది? ఏంటమంటారు? ఏంటంటారు
ఆ, గౌరీ ఆగు. గౌరీ ఆగు.
ఏంటి బాగాలేదు?
ఆ, గౌరీ.
కుక్కలు చంపడానికి వస్తే చాలా బాగాలేదా?
ప్రాణాలు కదా అవి, కుక్కల ప్రాణాలు కదా. ఆ,
అరే మంచిగానే ఒక కుక్క విశ్వాసం ఉంటుంది నాయన, కుక్కలు
అంత కషాయం వాళ్ళ మీరు? అంత కషాయం వాళ్ళ?
సార్
ఆ? ఎన్ని ఊళ్ళో చంపారు ఇప్పటివరకు మీరు?
ఒక 10 నిమిషాలు ఆగండి సార్, నేనే కాదు కదా సార్.
ఇది దేనికి చెప్పు, దేనికి చెప్పు, వింటా వింటా. ఇది దేనికి చెప్పు, వింటా.
ఒక 5 నిమిషాలు ఆగండి మేడం.
సరే నువ్వు చెప్పు, వింటున్నావు చెప్పు. దేనికి ఇంజెక్షన్ చెప్పు. ఏ చెప్పు, దేనికి ఇది?
బాటిల్స్.
దేనికి ఇవి?
మేడం వినండి మేడం.
సరే.
ఈ వీడియో తీ మొత్తం తీ.
నేనే కాదు కదా మేడం, ఉన్నారు కదా.
అరే నువ్వు వేసుకో ఇంజక్షన్ వేసుకుంటావా నువ్వు?
నేను నేను అడుగుతున్నది దేనికి?
నువ్వు వేసుకుంటావా? ఇంజక్షన్ వేసుకుంటావు నువ్వు? వేసుకుంటావా?
ఇది అడుగుతున్నా, అదొక్క మాట చెప్పు.
నువ్వు వేసుకో మరి ఇంజక్షన్ మరి అది.
సార్ నా మాట కూడా వినండి సార్.
నువ్వు ఇంజక్షన్ వేసుకుంటావా అది?
ఇది దేనికి?
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు మొత్తం చెప్పు. ఆ, గౌరీ చెప్పని చెప్పు.
మత్తుకి పడిపోతుంది మేడం.
పడిపోతే
పడిపోతే వాళ్ళు తీసుకెళ్తారు.
తీసుకెళ్లి గొయ్యి తీసి పాతేస్తారు, అంతే కదా మీరు చేసేది?
మేడం,
ఆ? ఎన్ని సంవత్సరాలు చేస్తారా తెలంగాణలో? ఎన్ని కుక్కలు చంపుతారు?
ఇలా ఏంటంటే
ఆ? ఆగు ఆగు వంశీ, వంశీ ఆగు, వంశీ ఆగు. ఎన్ని కుక్కలు చంపుతారా? మొత్తం దేశం మొత్తం మారిపోయిపోతుందిరా మీ ఎదవ వల్ల. తెలంగాణ అంటే బస్సు పడిపోతుంది.
మేడం టాబ్లెట్లు కూడా.
ఇంకోండి.
మరి నీకేం తెలుసురా?
వంశీ వీడియో.
వీడు తాగే కదా, ఇదే తెచ్చింది కదా, ఈ తాగే కదా అది.
మా బ్యాగ్లో ఉంది కదా.
మొత్తం వాళ్ళదే బ్యాచ్.
బ్యాగ్
మీరు ఇప్పుడు మొత్తం మీరు ఇప్పుడు మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్పాలి మాకు.
10 నిమిషాలు కూర్చోండి, మాట్లాడతాను.
ఎక్కడెక్కడ చేశారు, ఎక్కడెక్కడ చంపారు, ఎవరెవరు చంపుతున్నారో మొత్తం చెప్పాలా. మీ వల్ల తెలంగాణ మొత్తం భ్రష్టు పట్టిపోతుంది, దేశం మొత్తం.
ఎన్ని కుక్కలకు వస్తాయి?
20-30 ఏంటి? 20-30 కాదు, ఇది ఒక్కటే 10-10 కుక్కలకు వస్తాయి, 10-20 కుక్కలకి. పక్క పోతుంది.
బైక్ తాళం తీసుకో.
తీసుకున్నాం తీసుకున్నాం. బైక్ తాళం మన దగ్గర ఉంది మేడం. మన దగ్గర ఉంది బైక్.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇక బైక్ తీయండి. బైక్ తీయడం ఉంది.
మన దగ్గర ఉంది. మన దగ్గర ఉంది బైక్ తాళం.
రండి, పక్క రండి.